అందరికీ నమస్కారం. పుష్ప విలాపం కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి రచన, ఘంటసాల వెంకటేశ్వరరావు గారు గానం. నీ పూజ కోసం పూలు కోద్దామని ప్రొద్దునే మా తోటలోకి వెళ్ళాను ప్రభు. ఉదయశ్రీ అరుణారుణ కాంతుల్లో ఉద్యానం కళకళలాడుతోంది. పూలబాలలు తల్లిఒడిలో అల్లారు ముద్దుగా ఆడుకుంటున్నాయి. అప్పుడు నేనొక పూల మొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి గోరానెడునంతలోన వీరులన్నీయు జాలిగా నోళ్ళు విప్పి మా ప్రాణము తీతువాయనుచు బావురుమన్నవి కృంగిపోతి. నా మానసమందెదో తళుక్కుమన్నది పుష్ప విలాప కావ్యమై. అంతలో ఒక సన్నజాజి సన్నని గొంతుకతో నన్ను చూచి ఇలా అన్నది ప్రభు. ఆయువు గల్గు నాలుగు గడియల్ కనిపించిన తీవ తల్లి జాతీయత దిద్ది తీర్తుము. తదీయ కర్మములలోన స్వేచ్ఛమైను ఎలలుగుచున్ మురియుచుందుము. ఆయువు తీరినంతనే హాయిగా కన్ను మూసెదము ఆయమ చల్లని కాళివేళ్లపై. ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనానికి అడ్డు వస్తావు? మేం మీకేం అపకారం చేశాం? గాలిని గౌరవింతుము సుగంధము పూసి సమాశ్రయించు భృంగాలకు విందు చేసెదము కమ్మని తేనెలు. మిమ్మట్ల నేత్రాలకు హాయి గూర్తుము స్వతంత్రుల మమ్ము స్వార్థ బుద్ధితో తాళుము తుంపబోకుము తల్లిని బిడ్డను వేరు సేతువే. ఇంతలో ఓ గులాబీ బాల కోపంతో ముఖమంతా ఎర్రబడి ఇలా అన్నది ప్రభు. పూలు దారాలతో గొంతు కురి బిగించి గుండెలో నుండి సూదులు గ్రుచ్చి కూర్చి ముడుచుకొందురు ముచ్చట ముడుల మమ్ము అకటా దయలేని వారు మీ ఆడవారు. పాపం, మీరు దయాదాక్షిణ్యాలు గల మానవులని మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురీ జీవితమెల్ల మీకై త్యజించి కృశించి నశించిపోయే మా యవ్వనమెల్ల కొల్లగొని ఆపై చీపురు తోడ చిమ్మి మమ్మావల పారబోతురు గదా. నరజాతికి నీతియున్నదా?
ఓయి మానవుడా, బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, సహజమగు ప్రేమ నీలోన చచ్చనేమి, అందమును హత్య చేసెడి హంతకుండ మైలపడిపోయెనోయి నీ మనుజ జన్మ అని దూషించడి పూలకనీయులు కోయలేక ఒట్టి చేతులతో వచ్చిన నా హృదయ కుసుమాంజలి గైకొనియు నాపై మీ కరుణ శ్రీరేఖలు ప్రసరింపజేయుము ప్రభూ.
Please subscribe this channel.